హాయ్ ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు గుండాల మండలంలోని అనంతరం గ్రామానికి చెందిన యువ రైతు వెంకన్న గారి తోటలో ఉన్నాం. మనం చూసుకున్నట్టయితే పందిరి పద్ధతిలో కాకర సాగు చేస్తున్నారు. తనకున్న నాలుగు ఎకరాల భూమిలో పది రకాల పంటలు పండిస్తున్నాడు. ఆ పంటలు ఏ ఏ పంటలు పండిస్తున్నాడో ఇప్పుడు మనం చూద్దాం. పందిరి పద్ధతిలో ఇక్కడ కాకర వేశాడు. అక్కడ మధ్యలో మధ్యలో ఒక ఒకసారి కాకర వేశాడు, మరొక సార్లో పచ్చిమిర్చి వేశాడు, మరొక మరొక సార్లో చూసుకున్నట్టయితే మళ్ళీ కాకర వేశాడు, మళ్ళీ మరొక సార్లో చూసుకున్నట్టయితే టమాటా వేశాడు. మల్టీ క్రాప్గా ఇందులో చూసుకున్నట్టయితే నాలుగు పందిరి పద్ధతిలో నాలుగు పంటలు పండిస్తున్నాడు. ఏ ఏ పంటలు అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మనం పచ్చిమిర్చి చూస్తున్నాం. పచ్చిమిర్చి, కాకర, తర్వాత కాకర పక్కన మళ్ళీ టమాటా గిన్నె వేశారు. టమాటా తర్వాత లాస్ట్లో బీర గిన్నె వేశారు. నాలుగు రకాల పంటలు పండిస్తున్నాడు పందిరి పద్ధతిలో. ఒక ఎకరం పందిరి పద్ధతిలో వేశాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం మొత్తం పందిరి పద్ధతిలో వేశాడు. ఒక ఎకరం పందిరి పద్ధతిలో కడీలు నాటుకొని నిర్మించుకున్నాడు.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
ఇక్కడ చూస్తున్నట్టయితే మనకు బీర సాగు కనిపిస్తుంది.
ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బంతి సాగు కనిపిస్తుంది. ఒక ఇరవై గుంటల్లో బంతి సాగు వేసుకున్నాడు.
తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మొత్తం అవుట్లైన్ డ్రిప్ ఇచ్చేశాడు రైతు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పాలీ హౌస్ కనిపిస్తుంది. ఒక పది గుంటల్లో పాలీ హౌస్ నిర్మించుకున్నాడు. ఈ పాలీ హౌస్కు ఆయన ఖర్చు వచ్చేసి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసిందంట. ఒక యాభై వేలు యాభై వేలు కడితే ఇది ఇంకో యాభై యాభై వేలు సబ్సిడీ వచ్చిందంట హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరపున. ఈ పాలీ హౌస్లో మనం చూసుకున్నట్టయితే మూడు రకాల పంటలు పండిస్తున్నాడంట. టమాటా, వంకాయ, క్యాప్సికమ్ పంటలు పండిస్తున్నాడు ఈ పది గుంటల్లో. ఈ పాలీ హౌస్లో చూసుకున్నట్టయితే మనం ఎంత వర్షం పడ్డా ఏం కాదు, టమాటాలు ఖరాబు కావు. సాధారణంగా బయట వేసిన టమాటా అయితే వర్షానికి మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఎండాకాలంలో చూసుకున్నట్టయితే మనం ఏ నారు పెంచడానికైనా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎండలకి నారు బతకడం చాలా కష్టంగా ఉంటుంది. పాలీ హౌస్లో నారు పోసుకున్నట్టయితే చాలా సులభతరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, నారు బాగా వస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మరో ఇరవై గుంటల్లో గులాబీ సాగు చేస్తున్నాడు. గులాబీ సాగు ఎలా చేస్తున్నాడంటే ఒకసారి వదిలిపె వదిలిపెట్టి మరొక సార్లు గులాబీ సాగు పెట్టాడు. మధ్యలో చూసుకున్నట్టయితే మల్చింగ్ వేసేసి బంతి పూల తోట పెట్టాడు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మల్టీ కలర్స్లో బంతి పూలతో బంతి పూలు ఉన్నాయి. మల్టీ కలర్స్లో బంతి పూల సాగు చేస్తున్నాడు.
ఉంటుందా? ప్రేమంటే ఏమంటే చెప్పేసి మాటుంటే ఆ మాటకి తెలిసేనా ప్రేమంటే?
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లిల్లీ పూల సాగు మరో ఇరవై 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 ఐదు గుంటల్లో లిల్లీ పూల సాగు చేస్తున్నాడని చెప్తున్నాడు రైతు. ఈ లిల్లీ పూలు చూసుకున్నట్టయితే తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు వికసిస్తాయి. ఇప్పుడు ఈ లిల్లీ పూలు తెంపడానికి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు తెంపితే పూలు తాజాగా ఉంటున్నాయి ఉంటాయని తాజాగా ఉంటాయి. ఆరు గంటల వరకు తెంపేసి మార్కెటింగ్ చేసుకోవాలని రైతు చెప్తున్నారు.
అది చరితలు సైతం చదవని వైనం, కవితలు సైతం పలకని భావం, సరిగమలెరుగని మధురిమ ప్రేమంటే. దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే. సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిల్పేదంటే.